మన భారతదేశానికి సంబంధించిన వారికి కొంచెం దాతృత్వం తక్కువ ఉంటుందేమో అనిపించడానికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. రీసెంట్గా ఇలాగే కుబేర్లందరూ కూడా, ప్రపంచ కుబేర్లందరూ కూడా ఒక చోట మీటింగ్ పెట్టుకుని, మనకు లెక్క పెట్టుకోవాలంత డబ్బు ఉంది, తరతరాలకి ఎంత కావాలంటే అంత ఉంది, అన్ని డబ్బులు సంపాదించాం కాబట్టి మన దానిలో నుండి కొంత సమాజ శ్రేయస్సు కోసం ఇచ్చేద్దాం, అందును బట్టి మీరందరూ ప్లెడ్జ్ చేయండి అని చెప్పి కుబేర్లందరూ మీటింగ్ పెట్టుకుని అందరూ కూడా రష్యా నుండి, చైనా నుండి, అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, కెనడా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, న్యూజిలాండ్ నుంచి, ఇంకా అనేక దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో కొంత రాశారట. కానీ మన ఇండియా నుంచి వెళ్ళినోడు ఒకడు రాయలేదట, అసలు స్పందించలే లేదట. అంటే బహుశా వారి ఆలోచన ఏమై ఉండొచ్చు అంటే, ఈ ఎవడెలా పోతే మాకేంటండి, మా ఆస్తులు పెరుగుతున్నాయి కదా అన్నట్టుగా ఆలోచన చేసేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఇలాంటి మాకు అలవాటు ఉండవండి, ఇవ్వడం మనకేముండదు, అలవాటు ఉండదు, జలకలా పీకడమే కానీ ఇవ్వడం మాకు అలవాటు ఉండదని విషయాన్ని రుజువుపరిచారు వాళ్ళు. వచ్చిన వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపడ్డారట. ధనం ఉండడం తప్పు కాదు, పైకి ఎగబాకడం తప్పు కాదు, ఉన్నతమైన స్థితికి రావడం తప్పు కాదు. కానీ ఆ స్థితికి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోయి నేను ఎవరికి సహాయం చేయక్కర్లేదు, ఎవరిని నేను పట్టించుకోలేదు అని అనుకుంటే బహుశా ఒక రోజున ఏమన్నా ఇబ్బందుల్లోకి పడతామేమో ఆలోచన చేయాలి. దేవుడు మనలను ఆశీర్వదించేది మనం ఇతరులకు ఎలా ఉండాలి? ఆశీర్వాదకరంగా ఉండడానికి. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.